Sri Rudram Chamakam strength and protection. ఈ విశ్వాన్ని కాపాడే శక్తి, పర్వతాలపై నిలిచిన మహాశక్తి, భయాన్ని తొలగించే అభయం మన ఊపిరిలో ధైర్యంగా మారుతుంది. శివుడు నిలిచిన చోట కలకలం ఆగిపోతుంది, అస్తవ్యస్తం క్రమంగా మారుతుంది. ఈ శక్తి ఆయుధం కాదు, అది రక్షణ, అది ధైర్యం, అది జీవన బలం. Healing and health. గంగాజలం కేవలం నీరు కాదు, ఆయుష్ ఆరోగ్యాల రూపం. శివుని కరుణ స్పర్శతో రోగాలు కరుగుతాయి. శరీరం మాత్రమే కాదు, మనసు కూడా శుద్ధమవుతుంది. ఈ నీరు హృదయానికి తాకినప్పుడు వెలుగు పుడుతుంది, నమ్మకం తిరిగి వస్తుంది. ఆరోగ్యంచమే ఆయుష్యంచమే. ఇది మంత్రం కాదు, ఇది జీవన వరం. Wisdom and knowledge. Dakshinamurthy భావ. నిశ్శబ్దమే ఉపదేశం. అజ్ఞానం కరిగే చోట శివుడు గురువుగా అవతరిస్తాడు. పుస్తకాల కన్నా ముందే అనుభవం మాట్లాడుతుంది. ప్రశ్నలు మౌనమవుతాయి, సత్యం వెలుగుతుంది. బుద్ధి, విద్య, వివేకం అన్నీ ఒకే మూలం నుండి ప్రవహిస్తాయి. మేధాచమే విద్యాచమే. అది మనసు వెలిగే క్షణం. Prosperity and fertility. పంటల పచ్చదనం, పశువుల ప్రశాంత శ్వాస, ఇల్లు నిండే అన్నం, ఇవి అన్నీ శివ అనుగ్రహ రూపాలే. ధనం కేవలం సంపద కాదు, తృప్తి కూడా. ఆశ లేని సమృద్ధి. మన అవసరాలు తెలిసిన దేవుడు అదే శివుడు. ధాన్యంచమే ధనంచమే, అది జీవన సమృద్ధి. Purity and radiance. దీపాల వెలుగు బయట కాదు, లోపల వెలగాలి. శివుని తేజస్సు మన అంతరంగాన్ని శుద్ధి చేస్తుంది. అశుద్ధం కరిగిపోతుంది, భారం తరుగుతుంది, ప్రకాశం మాత్రమే మిగులుతుంది. ఈ వెలుగు చూపించదు, మార్చుతుంది. శ్రియంచమే జ్యోతిషించమే, అది ఆత్మ కాంతి. Fearlessness and victory. భయం బయట కాదు, లోపలే ఉంటుంది. శివుడు అభయ ముద్ర చూపగానే ఆ భయం శూన్యమవుతుంది. ఓటమి మాయ, విజయం సహజం. ధర్మం నిలబడిన చోట విజయం తప్పదు. జయంచమే అభయంచమే, ఇది ధర్మపు విజయం. Harmony and peace. చంద్రకాంతిలో నిద్రించే సరస్సుల మనసు ప్రశాంతంగా మారాలి. కుటుంబం, ప్రకృతి, జీవులు అన్నీ ఒకే తాళంలో స్పందిస్తాయి. ఈ శాంతి నిశ్శబ్దం కాదు, సమతుల్యత. క్షేమంచమే శాంతంచమే, అది శివుని సాన్నిధ్యం. Universal blessing. ఈ భూమి ఒక్క మనది కాదు, అది సమస్త జీవరాశికి నివాసం. శివుని కరుణ దేశాలు సముద్రాలు దాటి ప్రపంచమంతా వ్యాపిస్తుంది.
ఎవరికి ఏది కావాలో అది అక్కడికక్కడే చేరుతుంది. సర్వంచమే అస్తు, అన్నీ క్షేమంగా ఉండాలి. Moksha and completion. చివరికి కోరుకున్నది ఏది మిగలదు. కోరేవాడు కూడా లయమవుతాడు. ఓం మాత్రమే మిగులుతుంది. అదే శివం. ఆరంభం లేని శాంతి, మిగుంపు లేని మౌనం. పూర్ణమదః పూర్ణమిదం శివమేవ కేవలం. శివుడు ధ్యానంలో లయమవుతాడు. మనసు మౌనంలో విలీనమవుతుంది. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.